Delhi ప్రోగ్రాంపై నా అభిప్రాయం.
कैसे देखती हैं आप 2024 के चुनाव को?
2024లో జరిగినటువంటి ఈ కార్యక్రమాన్ని నేను ఇక్కడ మొట్టమొదటిగా చూస్తున్నందుకు చాలా ఆనందంగా ఫీల్ అయినా. ఎందుకంటే అన్ని రాష్ట్రాల నుంచి వచ్చిన, మా భారతీయ జనతా పార్టీ నుంచి వచ్చినటువంటి 10,000 మందిని ఒకటే ప్లేస్లో కూర్చోబెట్టేసి వాళ్ళందరికీ, వచ్చిన వాళ్ళందరికీ ఆతిథ్యం ఇవ్వడంలో కానీ ఏ విషయంలో కూడా ఎలాంటి లోటు రాకుండా వాళ్ళని వచ్చిన దిగినప్పటి నుంచి వెహికల్ అరేంజ్ చేశారు. అట్లాగే వాళ్ళని రూమ్స్, లాడ్జింగ్స్ అలాట్ చేశారు. అలాగే మళ్ళీ రిటర్న్ తీసుకురావడము, తీసుకెళ్లడము, పూట పూటకి వాళ్ళు మమ్మల్ని ఎంతో కోఆపరేషన్గా మా తీసుకొని రావడం చూస్తే చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళు చాలా కష్టపడ్డారు. టోటల్లీ ఈ ఢిల్లీలో జరిగిన ఈ కార్యక్రమము రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇలా చూసిన తర్వాత వాళ్ళలో ఒకలాంటి ఆనందం ఉత్పత్తి కావడము, ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీలో ఇంతకంటే ఎక్కువగా వర్క్ చేసేయడానికి ఈ రోజు మాకు ఒక బూస్టప్ అందించాడు మోదీ గారు. అలాగే మన వెళ్ళిన తర్వాత కూడా ప్రతి రాష్ట్రంలో కూడా ఇప్పుడు ఉన్నటువంటి దాని రిజల్ట్ కంటే కూడా డబల్ రిజల్ట్ వస్తుందని నేను అనుకుంటున్నా. చాలా మంది మా నాయకులు కూడా, భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా అలాగే ఫీల్ అయ్యారు. సో ఇవాళ ఇచ్చినటువంటి ఈ మోదీ అయితేనేముంది, నడ్డా గారు అయితేనేముంది, అమిత్ షా గారు అయితేనేముంది, ప్రతి ఒక్కరూ ఎంతో ఎమోషనల్గా చాలా విషయాలను, అంటే భారతదేశంలో అట్టడుగులో ఉన్నటువంటి ప్రతి భారతీయుడికి అన్నం లేకుండా ఎవరు ఉండకూడదు, ప్రతి ఒక్కరు డెవలప్ కావాలని చెప్పి గరీబ్ అన్న కళ్యాణ్, గరీబ్ కళ్యాణ్ యోజన కింద అన్నం ఎలా ఇస్తున్నాడో అలాగే ఎన్నో పథకాలు ఇస్తున్నటువంటి మోదీ గారికి, మహిళలు, ముఖ్యంగా మహిళల మీద ఉన్నటువంటి అతని ఇంట్రెస్ట్కి 33% ఇచ్చినటువంటి అతని ఆలోచనకి, మరుగుదొడ్ల గురించి ఇచ్చినటువంటి అతని ఆలోచనకి, ఎవ్రీథింగ్ మహిళలకు, యూత్కు, కర్షకులకు, అలాగే రేపు ఎంప్లాయ్మెంట్ కూడా ఎవరిని కూడా ప్రతిదీ ఆలోచించి చేసే మోదీ యొక్క ఆలోచనను, ముందు చూపుని మేమంతా చాలా ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము కూడా మా రాష్ట్రంలో డెవలప్ కావడానికి మా శాయశక్తిలో మేము కృషి చేస్తామని మోదీ గారికి మాటిస్తున్నాం. జై బీజేపీ. నా పేరు Geetha Madhuri Suravaram, కర్నూలు జిల్లా మహిళా మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని, Andhra Pradesh.
Thank you. Thank you, thank you, thank you ji.